ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఎలాగో పాటలు పాడుకుని మీ మధ్యకు వచ్చినప్పుడు మీరు అప్పుడే గమనించి ఉండవచ్చు, ఏమనంటే మీరు యేసు ప్రభు గురించి తెలియజేయటానికి వచ్చి ఉన్నారని. నిజమే, మేము యేసు ప్రభుని గురించి తెలియజేయటానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాం. ఇది పరసంబంధమైన వార్త, ఇది దేవుని మాట, ఇది పరమమునకు చేర్చే మాట. గనుక ఈ మాట వినటానికి మీరు పనులే మానవసరం లేదు. మీ పనులు చేసుకుంటూనే ఈ మాటలు వినాలని మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథము ఇలాగూ సెలవిస్తా ఉంది, ఏమనంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతా ఉంటున్నారు. ఊరికి ఊరికి భేదం ఉండవచ్చు, వీధికి వీధికి భేదం ఉండవచ్చు, కానీ పాపమునకు ఏ భేదమును లేదు. అందరూను, కొందరా అందరూ అంటే అందరూను పాపము చేసిన వారు. పాపం అంటున్నారు. అసలు పాపం అంటే ఏంటండి అని అంటే భక్తుడైన దావీదు ఎలా అంటూ ఉన్నాడు, నేను పాపంలో పుట్టాను, పాపములోనే జన్మించాను, పాపంలోని లోకానికి వచ్చాను అంటున్నాడు. కాబట్టి పాపం అంటే ఏంటి అని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు చేయొద్దన్న దాన్ని చేయటమే పాపం. అట్లయితే పాపానికి జీతం ఉందా అని అంటే జీతం ఉంది. చూడండి, ఒక పనికి వెళితే జీతం ఉంటూ ఉంది, ఉద్యోగంకి వెళ్తే జీతం ఉంటూ ఉంది. అటుదిగానే పాపము చేయటానికి కూడా ఏముందనంటే జీతం ఉంది. మరి అటువంటి జీతం ఏది అని అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, పాపం ద్వారా వచ్చిన జీతము మరణం. ఈ మరణం తప్పించుకుంటానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు, ఎక్కడెక్కడికో వెళ్తా ఉన్నాడు, దీర్ఘయాత్రలు చేస్తా ఉన్నాడు, పుణ్యదానాలు చేస్తా ఉన్నాడు, మంచిదే. కానీ పాపం పోయినట్టుగా రుజువు దొరకటం లేదు. పాపం పోవాలంటే ఏం చేయాలని అంటే పరిశుద్ధమైన రక్తము కావాలి. అదే రక్తము పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తున్నానంటే గొర్రెల యొక్కయు మేకల యొక్కయు ఎలుపోతుల రక్తము మానవుణ్ణి ఎంత మాత్రమును పవిత్రపరచదు. మరి ఏ రక్తము కావాలి అని అంటే పుణ్యాత్ముడి రక్తము కావాలి. ఎక్కడున్నాడు పుణ్యాత్ముడు? పరిశుద్ధ గ్రంథంలో ఎలా రాయబడింది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతా ఉన్నారు. కొందరు అందరూ అని అంటే అందరూను. అట్లయితే పుణ్యాత్ముడు ఎవరున్నారు, పాపము లేని వాడు ఎవరున్నారు అని మనం గమనిస్తే, ఏ దేవుడైతే లోకాన్ని కలుగు చేశారు, ఏ దేవుడైతే సృష్టిని కలుగు చేశారు, ఏ దేవుడైతే మనుషులు కలుగు చేశాడు, ఆ దేవుడే ఈ లోకానికి వచ్చారు. ఆయన కన్యగర్భమున జన్మించారు, పాపము లేని వాడిగా జీవించారు. ఆయన పరిశుద్ధుడిగా జీవించి నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువు చేయగలరా అని సవాలు విసిరి ఆయన మానవులందరి పాపము కొరకు సిలువేయబడ్డారు, రక్తము కార్చారు, ఆయన పొడవబడ్డారు, ఆయన చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మూడో దినాన్ని తిరిగి లేచారు. ఈ లోకంలో ఎవరైనా చనిపోయి తిరిగి లేచిన వారు ఉన్నారా అని మనం చూస్తే యేసు ప్రభు ఒక్కరే చనిపోయి తిరిగి లేచిన దేవుడు. కాబట్టి ఆయన అంటున్నారు, నా యందు మీరు విశ్వాసం ఉంచితే నేను ఎలా అయితే తిరిగి లేచానో మిమ్మల్ని అలా తిరిగి లేపి మోక్షాన్ని ఇస్తాను, పరలోకం ఇస్తాను. కాబట్టి మీరు చేయవలసిన పని ఏమీ లేదు. మీరు చేయవలసిన పని ఏంటనంటే నా యందు మీరు విశ్వాసం ఉంచాలని చెప్పారు. ఎప్పుడైతే యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనమును మన ఇంటి వారును రక్షణ పొందుతారు. మీరేమి రూపాయి ఖర్చు లేదండి, కాలుకు తెప్పలు లేవండి. అయ్యా, నేను పాపిని, నా పాపములు క్షమించండి, నా అతిక్రమములు క్షమించండి, నా దోషములు క్షమించండి అని ఒక్క మాట మీరు పలికితే ప్రభు మిమ్మల్ని క్షమించి మీ మనసుకు నెమ్మది, మీ దేహమునకు ఆరోగ్యమును, పరలోక మోక్షమును దేవుడు మనకిస్తారు అనే విషయాల్ని మీకు తెలియపరచుకుంటున్నాను. ఇంకొన్నతమైన విషయాలు యేసు ప్రభు గురించి మీరు తెలుసుకోవాలని ఆశ కలిగితే, ఇదిగోండి, మీకు దగ్గరలోని రాత్రి సింగన్న దొరగారి ద్వారా ఏర్పాటు చేయబడిన దేవుని మందిరం ఉందండి. ఆ మందిరం దగ్గర దేవుని సేవకులు ఈ రోజు వచ్చారు. వారు మీ కొరకు యేసు ప్రభు గురించి తెలియపరుస్తారు. రండి, ఈ రాత్రి ఇంకా ఉన్నతమైన విషయాలు యేసు ప్రభు గురించి తెలుసుకొని మీరు రక్షణ పొందాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మరి ఇంతవరకు మీ మాటలు ప్రకటించాం. ఎవరి హృదయాలు ఎత్తబడినాయో వారి జీవితాల్లో కార్యాలు చేయండి. ముందుకెళ్తున్నాము, సహాయపడమని యేసు ప్రభు పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
అమ్మా, వెళ్దామా?